గేటమ్మా నీకు మొహాలు కలిపి ఇట్లా ఆ గేట్ మాట్లాడేది ఆయనే, మళ్ళీ ఎవడో మాట్లాడేటప్పుడు అధ్యక్షుడు ఆయనే కదా, పార్టీ అధ్యక్షుడు. సాయి మ్యాచ్ ఆడారా ఈరోజు?
ఎక్కడన్నా?
బాగా ఆడారు, పేర్లు భలే వేస్తున్నారు కదా మీరు.
ఆ?
మాక్కడే ఉండి చెప్తా ఉండండి మీరు, మేము కూడా ఆడతాం, నేర్చుకుంటాం మేము కూడా క్రికెట్.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఎవరికి పని చేయదు. మీరందరూ ఒక మాట మీద ఉంటారు.
ఉహుం, నా స్లాట్ పని చేయదు.
సాయి ఏదో పని చేయదంట.
అన్న ఏం అడ్డంగా వచ్చి నువ్వు?
సాయి.
లేదు, ఇది మీద కాదు, ఇది మాకు.
రండి మీ ముగ్గురు.
ఈరోజు Nandyal పట్టణంలో ఎంత పెద్ద స్థాయిలో అభివృద్ధి చెందుతుందో మరి అందరికీ తెలిసిన విషయమే. Nandyal ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు మొన్న Nandyal కు వచ్చినప్పుడు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ఏదైతే భూమా నాగిరెడ్డి గారు మీరందరికీ మాట ఇచ్చారో ఆ హామీలన్నీ నేను నెరవేరుస్తానని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మొన్న ఇఫ్తార్కి మరి ముఖ్యమంత్రి గారు Nandyal కు వచ్చినప్పుడు కూడా ఆయన అందరికీ క్లియర్గా చెప్పడం జరిగింది. ముస్లిమ్స్ పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి తప్పకుండా మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీరుస్తానని చెప్పి కూడా మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన కోరికలు మరి ఆమె ఆయన ఏదైతే ప్రజలకి చేస్తామన్నారో అవన్నీ కూడా ఈరోజు పెద్ద స్థాయిలో జరగబోతున్నాయి. పదమూడు వేల మందికి ఇల్లు కట్టిస్తున్నాము. అదేవిధంగా నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పైప్ లైన్ వేపిస్తున్నారు. మరి అదేవిధంగా ముస్లిమ్స్కి సంబంధించి ఏవైతే కాంపౌండ్ వాళ్ళు కానీ లేకపోతే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తీరుస్తామని చెప్పడం జరిగింది. దాదాపుగా వెయ్యి కోట్లు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసి ఈరోజు Nandyal పట్టణంకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద స్థాయిలో అభివృద్ధి చెందుతున్నప్పుడు ఎవరు కూడా పార్టీ వదిలేసి ప్రజలకి మంచి జరుగుతున్న టైంలో ఎవరు కూడా పార్టీ వదిలేయరు. కానీ ఈరోజు కేవలం ఒక వ్యక్తిగతంగా ఆయనకి టికెట్ రావాలనే ఒక ఒత్తిడి మీద ఆయన పార్టీ వదిలేసి మరి వైసీపీకి వెళ్ళడం జరిగింది. నిజంగా మా ఎవరికి కూడా కారణం తెలియట్లేదు ఆయన ఎందుకు వదిలేసి వెళ్ళారో. కారణం ఒకటే అయ్యిండొచ్చు, ఆయనకి ఎమ్మెల్యే అవ్వాలన్న ఒక కోరిక ఉంది కాబట్టి ఆయన వెళ్ళాలని మేము అందరం అనుకుంటున్నాము. ఎందుకంటే గతంలో భూమా నాగిరెడ్డి గారు నా మీద గెలుస్తే నేను రాజకీయంగా తప్పుకుంటానని చెప్పి ఆ రోజు Silpa Mohan Reddy గారు మరి మీడియాకు కూడా చెప్పడం జరిగింది. అది న్యూస్లో కూడా రావడం జరిగింది. అయినా కూడా ఈరోజు ఆయన టికెట్ కోసము మరి ముందుకెళ్ళి పార్టీ కూడా మారుతున్నారంటే కూడా మరి అది ఆయనకే వదిలేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. మరి ఈరోజు డాక్టర్ నౌమాన్ గారు మరి Nandyal పట్టణంలో అందరికీ తెలిసిన వ్యక్తే. మా కుటుంబంకి భూమా నాగిరెడ్డి గారు ఎప్పుడైతే Nandyal కు వచ్చారో అప్పటి నుంచి మా కుటుంబంకి ఆయన సపోర్ట్ ఇస్తూ వచ్చారు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి రాని రాని ఆయన ఈరోజు Telugu Desam పార్టీకి వచ్చి మాకు మద్దతు తెలుపుతున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు మేమందరం ఈరోజు భూమా బ్రహ్మానందరెడ్డి గారు కానీ నేను కానీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కష్టపడేది ఒకటే, ఏదైతే భూమా నాగిరెడ్డి గారు ఇచ్చిన హామీలు మరి నెరవేరుస్తామని చెప్పారో అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి ఈరోజు నాతో పాటు పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తల్లి చనిపోయినప్పుడు అటు ఆలగడ్డలో ఆ బాధ్యతలు నేను తీసుకోవడం జరిగింది. మరి భూమా నాగిరెడ్డి గారు కూడా మూడు సంవత్సరాలు ఆయన కూడా చనిపోవడము, ఈరోజు మాకు బాధ్యతలు ఎంత ఉన్నా కూడా పార్టీ ముఖ్యమంత్రి గారు కానీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాకు సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి త్వరలోనే ఏ విధంగా అయితే భూమా నాగిరెడ్డి గారు, భూమా శోభా నాగిరెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని ఒక నమ్మకం నాకు ఈరోజు కలిగింది. పార్టీ అండతోటి ఏవైతే ప్రజలకి నేను చేయాలనుకున్నానో అవన్నీ పెద్ద స్థాయిలో చేస్తానని ఒక నమ్మకం కలిగి కలిగింది. మరి అదేవిధంగా డాక్టర్ నౌమాన్ గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చే రోజుల్లో మరి Nandyal పట్టణంలో అభివృద్ధి అనేది ప్రజలకి చూపిస్తామనే నమ్మకము ఈరోజు ప్రజలందరికీ మేము ఇస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది.
Ex municipal chairman, Andhra Pradesh public service commission మెంబర్గా కూడా ముందు పనిచేస్తున్నారు. నౌమాన్ గారు ఆయన పేరు. ఆయన Telugu Desam పార్టీలో ముఖ్యమంత్రి గారి ముందు జాయిన్ అవటం జరిగింది. నౌమాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఉన్న, చైర్మన్గా ఉన్న, పేద ప్రజలతో మమేకం అవుతూ ప్రజా సమస్యల కోసం ముందుకు వెళ్తూ పాటుపడినటువంటి వ్యక్తి. Nandyal అభివృద్ధి కోసం, అదేవిధంగా ప్రజా సమస్యల్ని పరిష్కరించడం కోసం పేద ప్రజలకి అండదండలుగా ఉంటూ ముందుకు సాగినటువంటి వ్యక్తి. ప్రత్యేకంగా ముస్లిం కమ్యూనిటీలో దైవభక్తితో కూడుకున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు Nandyal ఎలక్షన్స్లో మరి పార్టీలో చేరడం జరిగింది ఎలక్షన్స్ ముందు. అందువల్ల ఆయన వ్యూస్ ఏంటనేటటువంటిది మీకు వివరిస్తారు.
మన భూమా నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఒక కోరిక ఉండే Nandyal అభివృద్ధి చేయాలని చాలా ఆకాంక్షంతో Nandyal కు చాలా ప్లాన్ చేసినారు. ఆయన కోరిక ఒకటే, Nandyal అభివృద్ధి జరగాల జరగాలని చాలాసార్లు కష్టపడినారు. ముఖ్యమంత్రి గారితో కూడా కలసడం జరిగింది. కానీ అనుకోకుండా ఆయన మరణం మనకు Nandyal ప్రజలకి ఒక బాధాకరంగా ఉంది. దానివల్ల అభివృద్ధి ఆ కోరికకి నెరవేర్చాలంటే ఆ పిల్లలు, చిన్న పిల్లలు కంటెస్ట్ చేస్తున్నారు. అసలు కంటెస్ట్ జరగకుండా యునానిమస్గా ఉండి Nandyal అభివృద్ధి చేయాలని మా ఈ అందరితో రిక్వెస్ట్, వేరే పార్టీలు కూడా. తర్వాత ఈ అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి గారు మేము Nandyal కి అభివృద్ధి చేస్తాం, దాదాపు పదమూడు వందల కోట్లు ఫండ్స్ ఇచ్చినారు. అన్ని రకాలుగా Nandyal కి మేము ఆదుకుంటాం, అభివృద్ధి చేస్తామనేది. ఆ అభివృద్ధి కోసమే మేము అందరూ సహకారం ఇచ్చి ఈ చిన్న పిల్లల కోసం వాళ్ళకి సపోర్ట్ చేసి Nandyal కి ఒక మోడల్ టౌన్గా కీర్తిదిద్ది డెవలప్ చేస్తామని మన ఇది సపోర్ట్ సీఎం గారితో మాట్లాడినాం. సీఎం గారు కూడా ఫుల్ సపోర్ట్ చేసి ఫైనాన్షియల్గా Nandyal కి బాగా డెవలప్ చేస్తాము, ఒక మోడల్ టౌన్గా మన ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ the best టౌన్గా మన భూమా నాగిరెడ్డి గారు కోరికను తప్పకుండా నిర్మించి హౌసింగ్ కాలనీ గురించి చాలాసార్లు చెప్పేవాళ్ళు, రోడ్ వైడనింగ్ ఆఫ్ Nandyal గురించి కూడా చెప్పేవాళ్ళు. తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి Nandyal లో, మాస్టర్ ప్లాన్ రోడ్స్ అవి అన్నీ డెవలప్ చేసి Nandyal కి ఒక మంచి రూపం వస్తుంది. ఈ అవకాశం ఉపయోగించుకోవాలని మేమందరూ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసి పిల్లలకి ముందుకొచ్చి సపోర్ట్ చేస్తున్నాం, పార్టీలో చేరినాం.
పార్టీలో చేరి నౌమాన్ గారు Telugu Desam పార్టీలో చేరి Telugu Desam అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి గారి గెలుపుకు కృషి చేయడానికి ముందరికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే నౌమాన్ గారు ఇన్ని సంవత్సరాలు ఇన్ని పదవులు అలంకరించినా ఎక్కడా ఒక చిన్న రిమార్క్ కానీ మచ్చ కానీ లేనటువంటి వ్యక్తి. మొదటి నుంచి కూడా ముస్లిం కమ్యూనిటీలో ఒక గౌరవమైనటువంటి వ్యక్తిగా పేరు పొందినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు పార్టీలో వచ్చి సపోర్ట్ చేయడము, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన సపోర్ట్ చేయడానికి ముందరికి రావడము, ముఖ్యంగా Nandyal పట్టణాన్ని కుప్పంతో సమానంగా డెవలప్ చేస్తానని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఆ Nandyal అభివృద్ధిని మనసులో పెట్టుకొని ఈరోజు ముందరికి నౌమాన్ గారు మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎప్పు ఎక్కడ ఎవరు చనిపోయినా సరే సంప్రదాయం ప్రకారం పోటీ లేకుండా ఇచ్చేటువంటి పద్ధతికి ఈరోజు స్వస్తి పలికి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ పెడుతున్నారు. అది మంచి పద్ధతి కాదని కూడా నౌమాన్ గారు చెప్పడం జరిగింది. పోటీ లేకుండా ఇనానమస్గా ఇవ్వాలని కూడా నౌమాన్ గారు ప్రతిపాదించినారు. వారి మాట వినకుండా ఈరోజు పోటీ పెట్టినందుకు ఈరోజు భూమా బ్రహ్మానందరెడ్డి గారి గెలుపు కోసం రావడం జరిగింది. ఎందుకంటే సంవత్సరం కాలంలోనే భూమా నాగిరెడ్డి గారు పార్టీలో చేరిన తర్వాత ముఖ్యమంత్రి గారి సహకారంతో Silpa Mohan Reddy గారు పది సంవత్సరాలు అధికార పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి చేయలేనటువంటి అభివృద్ధిని ఒక సంవత్సరంలో చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు మేము Silpa Mohan Reddy గారికి కూడా ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం. పది సంవత్సరాలలో మీరు ఎంత అభివృద్ధి చేశారు, ఒక సంవత్సరంలో భూమా నాగిరెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే డిబేట్కు రావడానికి సిద్ధంగా ఉండండి. మీ పది సంవత్సరాల అభివృద్ధి ఒక సంవత్సరం అభివృద్ధి కంటే ఒక్క రూపాయి ఎక్కువ చేసినారంటే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటే దానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీకు ధైర్యం ఉంటే డిబేట్కు రండి. మీరు రాజకీయ సన్యాసం తీసుకోనికంటే మేము సిద్ధంగా ఉన్నాం, దానికి కూడా డిబేట్ రావాలి. అభివృద్ధి అంటూ జరిగిందంటే నాగిరెడ్డి గారు పార్టీలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి నిధులతోనే అభివృద్ధి జరిగింది అనే దాంట్లో సందేహం లేదు. కాబట్టి అభివృద్ధికి ఈ చిన్నపిల్లలకు సపోర్ట్ చేయాలి, ఒక సాంప్రదాయానికి సపోర్టు వాళ్ళు మాట తప్పినారు కాబట్టి నోమాన్ గారు రావడము, వారి రాకతో Nandyal లో Telugu Desam పార్టీ గెలుపు సునాయాసం అవుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు.